హాయ్ అండి, గార్డెన్ ప్రేమికులు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to Mouli's garden. నేను మీకు ఈరోజు ఒక వీడియో అయితే చూపిస్తాను. మాది సీలింగ్ షాప్ అన్నాం కదండి. అయితే వర్క్ చూడడానికి అని చెప్పి మాదైతే తాళ్ళపూడి. ఇక్కడ నుంచి తాళ్ళపూడి నుంచి పోలవరం వెళ్ళే దారిలో కన్నాపురం అడ్డు రోడ్డు ఉంటుందండి. అడ్డు రోడ్డు నుంచి లోపలికి వెళ్తే రేపల్లివాడ అని ఉంటుంది. అక్కడికి వర్క్ చూడడానికని వెళ్ళాము. అయితే నాకు మా హస్బెండ్ నేను వెళ్ళాం. అయితే నాకు దొండపూడి పని ఉండి నేను కూడా వెళ్ళాను. అయితే వర్క్ చూడడానికి వెళ్ళాం కదా, వాళ్ళ హౌస్ అయితే కనీసం ఒక పది సెంట్లు ఉంటుందండి. పది సెంట్లోని నాలుగు సెంట్లు అయితే హౌస్ కట్టుకున్నారు. మిగతా ఆరు సెంట్లు కూడా మొత్తం గార్డెన్ అండి. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను కదా ఫస్ట్ నుంచి, ఇదంతా వాళ్ళదేనంట. ఎంట్రన్స్ అండి ఇవన్నీని. ఇదిగోండి మామిడి చెట్లు అండి, ఎన్ని మామిడి చెట్లు ఉన్నాయో, దారి పొడుగునా మామిడి చెట్లే. ఇంట్లో అండి ఇది అంతాను. చూసారండి, అటు ఇటు ఓ సైడ్ అంతా మామిడి చెట్లే ఉన్నాయి. ఓ సైడ్ సీతాఫలం వేసుకున్నారు. మనం లోపలికైతే ఎంట్రన్స్ వెళ్దాము. లోపల ఇంకా చాలా బాగుంది, బాగుందని చెప్పి నేను వీడియో తీసుకుంటూ వచ్చాను. ఇదైతే ఎంట్రన్స్ అండి వాళ్ళ హౌస్కి. లోపలికి లోపల కూడా ఒక సైడ్ అంతా మామిడి చెట్లు ఉన్నాయి. మామిడి చెట్లు ఉన్నాయి, గులాబీలు ఉన్నాయి, మందారాలు ఉన్నాయి, ముద్ద మందారం ఉంది. ఇదిగోండి గుత్తి పూలు అండి, ఇది గుత్తి పూలు. పక్కన మామిడి చెట్లు, ఈ పక్కన వేరే ప్లాంట్ ఏదో ఉంది. ఆ రెడ్ ఫ్లవరింగ్ ఉంది, అందులో ఎల్లో ఫ్లవరింగ్ ఉంది. నిజంగా చాలా పెద్దదండి చెట్టు. ఫ్లవరింగ్ భలేగా ఉన్నాయి అసలు. మొత్తం ఫుల్ ఫ్లవర్స్ అన్నీ ఫుల్ ఉన్నాయండి. చూడండి ఎంత బాగుందో ఫ్లవరు, చాలా బాగుంది. నాకైతే వాళ్ళ గార్డెనింగ్ చూసి చాలా బాగుంది. చూడండి పువ్వు ఎంత బాగుందో. నిజంగా పల్లెటూరు అండి. పల్లెటూరు చాలామందికి పల్లెటూరు ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ పొలాలు కానీ, ఆ గాలి కానీ, ఆ చెట్లు కానీ నిజంగా చాలా స్వచ్ఛంగా ఉంటాయి కదా, చాలా బాగుంటుందండి. ఇవన్నీ మొక్కలేనండి, మందారాలు, గులాబీలు. ఇవి చూడండి ఫ్లవర్ రోజు ఎంత రెడ్గా ఉందో. నాటు గులాబీలు అండి, కొన్ని నాటి ఉన్నాయి, కొన్ని హైబ్రిడ్ ఉన్నాయి. ఇదేమో మళ్ళీ అప్పుడు మొగ్గలు కూడా వచ్చేసినాయి అండి. ఇదిగోండి, ఇది ఫస్ట్ రెడ్ చూసాం, ఇప్పుడేమో ఇది ఎల్లో. సేమ్ అదే మొక్క ఎల్లో.
ఇదిగోండి మళ్ళీ మొగ్గలు వచ్చేసాయి అప్పుడే మళ్ళీకి, అంత పెద్ద చెట్టు ఉంది మళ్ళీ. ఇదిగోండి మందారాలు. ఈ పక్కకు వస్తే వైట్ మందారం ఉంది, గులాబీలు ఉన్నాయి. ఇదిగోండి ఈ గులాబీ చూడండి ఎంత బాగుందో అసలు, ఎన్ని పువ్వులు ఉన్నాయో చెట్టుకి. చాలా పెద్దగా ఎదిగిపోయిందండి. చిన్నప్పుడు మనం మొక్క కేర్ తీసుకుంటే, కొంచెం ఎదిగేదాకా కేర్ తీసుకుంటే గులాబీ మొక్కలు కూడా మందార మొక్కలు పెద్ద చెట్టు అవుద్దండి. ఇది చూడండి మందార మొక్క సరిపడా ఉంది చెట్టు అంతా, గులాబీ చెట్టు. కింద నుంచి ఎంత నీట్గా కట్టారో శ్రద్ధ. ఇదిగోండి మామగారు కలుపు అయితే తీసేస్తున్నారు, మొత్తం కలుపు శుభ్రం చేస్తున్నారు మొత్తం గడ్డి. హాయ్ అండి, ఆవిడ పనిలో ఉన్నారు. ఇదిగోండి మొత్తం తూర్పు వైపు బోర్ ఉంది, నిమ్మ చెట్టు, నిమ్మ చెట్టు పక్కన మళ్ళీ మామిడి చెట్లు అండి లోపల. ఇదిగోండి వెనకాలకి అంతా గార్డెనింగ్ మొత్తం అవన్నీ మామిడి చెట్లే. దాదాపు లోపల ఆరో ఎన్నో మామిడి చెట్లు ఉన్నాయండి లోపల. చూడండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఉన్నాయండి లోపల మామిడి చెట్లు. ఒకటేమో నిమ్మ చెట్టు ఉంది, ఇటు సైడ్ ఏమో పింక్ మందారం, రెడ్ మందారం, వైట్ మందారం. నిజంగా చాలా బాగుంది అసలు గార్డెనింగ్. వాళ్ళు నాలుగు సెంట్లలోని ఇల్లు కట్టుకున్నారు, మొత్తం ఆరు సెంట్లో కూడా మొత్తం గార్డెనింగ్ అండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఇల్లు. ఇదిగోండి ఈ సైడ్ కూడా మామిడి చెట్టే ఉంది వాళ్ళ ఇంట్లో. ఎంత కలుపు లేకుండా ఎంత నీట్గా ఉందో ఎక్కడాను. ఇదిగోండి బొబ్బాస్కాయ చెట్టు. ఇటు అవుట్ సైడ్ అండి, బయట గేట్ అనుకుంటా, అటు నుండి బయట బయట గేట్. ఇదిగోండి కరివేపాకు చెట్టు, మళ్ళీ మామిడి చెట్టు. ఇది ఏం చెట్టు మరి నాకు తెలీదు. ఇంకా ఏవేవో మొక్కలు వేస్తున్నారు, ఇంకా తెచ్చి తీసుకొచ్చి ఇంకా మొక్కలు వేస్తున్నారండి. నా దగ్గర మొక్కలు కొనుక్కోవడానికి వచ్చారు. కొనుక్కోవడానికి వచ్చి అలాగా సీలింగ్ వర్క్ చేయాలి అని అంటే కనుక అంటే మేము వెళ్ళామన్నమాట. నా దగ్గర కొనుక్కున్న గులాబీలు మందారాలు అవి కూడా వేసుకున్నారు వీళ్ళు. ఈ గుత్తు ఎలా అయినా చెట్టు ఎదిగే వరకు కొంచెం శ్రద్ధ తీసుకుంటే వాటికి అవే కొంచెం ఎదిగిపోయాక ఇంకా అవసరం లేదండి, వదిలేసి అవే పెరిగిపోతాయి. కొంచెం మొక్క వేసాక కొంచెం ఎదిగేదాకా మనం శ్రద్ధ చేస్తే మొక్క ఆటోమేటిక్గా ఎదిగిపోద్దండి. కొంచెం కేర్ తీసుకోవాలంతే. నిజంగా చాలా బాగుందండి, చాలా బాగా చేసుకున్నారు వీళ్ళైతే గార్డెనింగ్. నాకైతే చాలా బాగా నచ్చింది.
మామగారు చక్కగా కలుపు మొత్తం గడ్డంతా తీసేస్తున్నారు. ఇదిగోండి పన్నీర్ గులాబీ అండి,
తాళ్ళపూడి సీలింగ్.
పెద్ద మందారం పింక్, హైబ్రిడ్ మందారం, ఇవన్నీ గులాబీలే. పింక్ మందారం, వైట్ మందారం చాలా ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న ఇగోండి మందారాలు అవి ఇక్కడ నుంచి తీసుకున్నారు. పింక్ అండి ఇది, గుత్తిపూలు పింక్ అండి. గార్డెనింగ్ అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. నిజంగా పల్లెటూరులో కూడా ఇంత ఇలాగా గార్డెనింగ్ చేసుకుంటారు. పల్లెటూరులోనే ఎక్కువ చేసుకుంటారు, కానీ మరీ ఇంత ఎక్కువ నేనైతే ఇప్పుడంతా ఫ్యాషన్ అయిపోయింది గార్డెనింగ్ చేసుకోవడం. ఇదిగోండి మా హస్బెండ్ అయితే సీలింగ్ వర్క్ చూశారు, రేట్ ఎంతో ఏంటో చెప్తున్నారు వాళ్ళకి. నన్ను నేను వెళ్తాను, కానీ దీన్ని వీడియో తీయడం కోసం అని చెప్పేసి నేనైతే వెళ్ళలేదు లోపలికి, బయటే ఉన్నాను. నేనైతే మొత్తం వీడియో అన్నీ తీసేసాను, వాళ్ళ ఇంట్లో ఉన్న చెట్లన్నీ తీసేసాను, చిన్న చిన్న చెట్ల దగ్గర నుంచి.